రావణుడికి ధైర్యం చెప్పిన kumbhakarna డు. త్వయేదం మహదారబ్ధం కార్యం అప్రతిచింతితం దిష్ట్యా త్వాం నావదిద్రామో విషమిశ్రం ఇవాం ఆమిషం. తస్మాత్ త్వయా సమారబ్ధం కర్మ హ్య ప్రతిమం సరైహ అహం సమీకరిష్యామి హత్వా శత్రుంస్తవ అనఘ అహం ఉత్సాదయిష్యామి శత్రుంస్తవ విశాంపతే. సభలో రావణుడితో kumbhakarna డు ఇలా అంటున్నాడు. ప్రభు, ఆలోచన లేకుండా నువ్వు చేసిన ఈ అపహరణ కార్యక్రమం విషంతో కూడుకున్న మాంసంలాగా ప్రాణాలకు చాలా అపాయకరంగా అయింది. ఇంతవరకు ఆ రాముడు నిన్ను చంపకపోవటం నీ అదృష్టంగా భావించు. నువ్వు శత్రువుల పట్ల వ్యవహరించిన తీరు చాలా ఉచితంగా లేదు. అయినా కూడా నువ్వు దుఃఖించకు. నేను వారిని చంపి నీకు ఏ ప్రమాదం లేకుండా చేయగలను, నిన్ను కాపాడగలను. నేను జీవించి ఉండగా నీకు భయమెందుకు? వధేన వై దాశరథే సుఖావహం జయం తవ ఆహృతుం అహం యతిష్యే హత్వా చ రామం సహ లక్ష్మణేన ఖాదామి సర్వాన్ హరియూధముఖ్యాన్. రమస్వ కామం పిబ చ అగ్రయ్య వారుణీం కురుష్వ కార్వాణి హితాని విజ్వరః మయా తు రామే గమితే యమక్షయం చిరాయ సీతావశగా భవిష్యతి. అన్నా, నేను శ్రీరాముణ్ణి తుదముట్టించి నీకు సుఖాన్ని జయాన్ని కలిగించటానికి ప్రయత్నిస్తాను. ఆ రాముణ్ణి ఆ లక్ష్మణుణ్ణి హతమార్చి వానర ప్రముఖుల్ని అందరినీ భక్షిస్తాను. సోదరా, నీవు ఏ చీకు చింత లేకుండా హాయిగా విహరించు. శ్రేష్టమైన నాణ్యమైన మద్యాన్ని సేవించు. నీకు హితమని తోచిన పనులను ఆచరించు. నా చేతిలో ఆ రాముడు మృత్యుముఖాన చేరిన పిమ్మట సీత నీకు శాశ్వతంగా వశమవుతుందిలే.